ఇక్కడ కొబ్బరికాయ కొట్టడానికి బుద్ధిమంతుడు ఉందా? బండలు ఇట్లా
లేడు.
కొబ్బరికాయ తెప్పిది ఒక బండ, కొబ్బరికాయ ఒక బండ తీసుకురా.
కొబ్బరికాయ ఒకటి ఒక బండ. ఆఫీస్ రూమ్లో ఉంటుంది.
ఏకదా నైమిషారణ్యే ఋషయః శౌనకాదయః ప్రపచ్చురాణతం సర్వే సూతం పౌరాణికం ఖలు.
ఆఫీస్లో ఉంటుంది. ఆఫీస్లో కొట్టేది ఉంటుంది.
ఒకానొక సమయములో నైమిషారణ్యమున కూడి ఉన్న మునులు అనేకులు ఆనదుండగు సూత మహాముని చూసి ఈ విధముగా అడుగుచున్నారు. ఓ సూత మహాముని, ఏ వ్రతము చేయగాని ఏ తపస్సు చేయగాని కోరిన ఫలములు నెరవేరునో అట్టి దాన్ని వినగోరుచున్నాము చెప్పుము అని అడగగా, తొల్లి నారదుండగు భగవంతుడు చెప్పిన దాన్ని చెప్పుచున్నాను, శ్రద్ధగా ఆలకించండి అని ఇట్లు చెప్పిన. ఒకప్పుడు నారద మహాయోగి లోకానుగ్రహకాంక్ష చే సకల లోకములను పరిభ్రమణ చేయుచు మార్గవశ్యములో భూలోకమునకు వచ్చినాడు. ఆ మహాయోగి బహుజన్మములెత్తుచు అనేక కష్టములు పొందుచున్న జనులను చూసి వీరికి ఉన్న ఈ దుఃఖము ఏ ఉపాయం చేత తొలగునా అని ఆలోచన చేస్తూ విష్ణులోకమునకు వెళ్ళిపోయినాడు. విష్ణులోకములో చతుర్భుజుండునో శుక్లవర్ణుండునో శంఖ చక్ర గదా పద్మ వడమాల విభూషితుండగు శ్రీమన్నారాయణమూర్తిని చూసి మనస్సున ఊహించుటకు గాని వాక్కుతో వివరించి చెప్పుటకు గాని అతీతమైన రూపము కలిగినటువంటి అమిత శక్తి కలిగినటువంటి ఏ గుణాత్ముడైనటువంటి ప్రపంచమునకు ఆదినైనటువంటి భక్తుల ఆర్తిని తొలగించినటువంటి శ్రీమన్నారాయణమూర్తికి భక్తితో నమస్కారం చేస్తున్నాను అని ఆ యొక్క నారద మహాయోగి శ్రీ మహావిష్ణువుకు నమస్కారం చేసినాడు. అది విన్నటువంటి ఆ యొక్క శ్రీ మహావిష్ణువు, ఓ నారదుడా, నీవు ఇచ్చటికేలా వస్తివి? నీ మనస్సున ఏమన్నా కోరిక ఉన్నదా చెప్పుమని అడగగా, ఓ త్రిగజ ప్రభో, మీకు తెలియనిది ఏమున్నది? మనుష్య లోకములో ఎల్లరూ అనేక కష్టాలు పొందుతూ దుఃఖించుచున్నారు. వారి కష్టము తొలగిపోవడానికి ఏమైనా ఉపాయం చెప్పుమని అడగగా, ఓయే నీకును నాకు మధ్య స్నేహం వలన ఇప్పుడు ఒక వ్రతమును బహిరంగము చేయుచున్నాను. అదే శ్రీమన్నారాయణమూర్తి యొక్క satyanarayana వ్రతము. ఈ వ్రతము విధి విధానముగా ఎవరు చేసిననో ఇహమున సుఖములను అనుభవించి అంత్యమున మోక్షం పొందుదురో. శ్రీహరి చెప్పగా నారదుడు అడుగుచున్నాడు, దామోదరా, ఈ వ్రతమునకు ఫలమేమిటి? వ్రతమును ఏ విధముగా చేయవలని వరకు ఎవరు చేసినారో చెప్పుమని అడగగా, శ్రీమన్నారాయణమూర్తికి చెప్పిన satyanarayana వ్రతమును దుఃఖమును శమింపజేసి ధనధాన్యము వృద్ధి పొందించి సౌభాగ్యం పెంపు చేసి సంతతిని కలిగించడం, సర్వకాల సర్వ వ్యవస్థలందు విజయమును కలిగించడం. ఈ యొక్క వ్రతము వైశాఖ మాసమున గాని మాఘమాసమున గాని కార్తీక మాసమున గాని ఏదైనా శుభదినమును చేయవచ్చును. యుద్ధమునకు పోనప్పుడునో క్లేశములు కలిగినప్పుడునో దరిద్రము సంభవించినప్పుడునో ఏదైనా శుభకార్యము చేసుకున్న యొక్క వ్రతము చేయడం చాలా మంచిది. నారద మహాయోగి యొక్క వ్రతము నెల నెలకైనా సంవత్సరం ఒక్క మారైనను ఎవరి స్థితిని అనుసరించి వారు చేసుకోవచ్చును. satyanarayana వ్రతం పౌర్ణమి నాడు కానీ ఏకాదశి నాడు కానీ రవి సంక్రమణ నాడు కానీ చేయందైనది ప్రాతకాలమునందే లేచి దంత ధావన కాల కృత్యములను నెరవేర్చుకుని మొదట నిత్యకర్మములు పూర్తి చేసుకుని ఆ యొక్క దేవదేవ satyanarayana swamy ఈ రోజు నీ యొక్క వ్రతము చేస్తున్నాను స్వామికి ఏం ప్రతిజ్ఞ చేసి పూజా గృహమును గోమయం చేత వెలిగించి ఐదు రంగుల చూర్ణముల చేత ముగ్గులను పెట్టించి దానిపైన పీటను వేసి దానిపైన నూతన వస్త్రములు వేసి వాని మధ్యలో కలశము వెండిది కానీ రాగిది కానీ ఇత్తడిది కానీ తుదకు మట్టిది కూడా కావచ్చును. లోభత్వం చూపకుండా కలశం చేయించి దానిపైన ప్రతిమ రూపుండకు satyanarayana swamy విగ్రహం పంచామృతం చేత అభిషేకించి మండపం పైన ప్రతిష్టాపించవలెను. ముందుగా గణపతి గౌరీ ఆదిత్యాది నవగ్రహ ఇంద్ర జస్తదిక్పాలకులచే సహా పూజ గావింపిన తర్వాత ఆ యొక్క స్వామికి నైవేద్యము అనగా అరటిపండ్లు, ఆవు నెయ్యి, ఆవు పాలు, గోధుమకు చే తయారు చేసినటువంటి నైవేద్యము చూపించి బ్రాహ్మణులకు దక్షిణలు ఇచ్చి కథనాలకించి బంధువుల చేత భుజింపవలెను. తర్వాత ఆ యొక్క స్వామికి ప్రీతిగా నృత్యాది గీతికములు జరిపించవలెను. ఇది కలియుగమున భూలోకమున మనసా వాంఛా సిద్ధి కలిగించడం చాలా సులభమైన మార్గము. ఇది శ్రీస్కాంద పురాణే రేవాకాండే satyanarayana swamy వ్రతకథాయాం ప్రథమోధ్యాయాం సమర్పయామి. జై బోలో satyanarayana swamy భగవానికి, రాజా రామచంద్ర భగవానికి.
జై. జై.
కొబ్బరికాయ కొట్టి అందులో పట్టండి తీర్థం. ఒకళ్ళు.